Hi friends, welcome to my channel. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం గురించి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు డీటెయిల్గా తెలపడం జరుగుతుంది. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా పండగ లాంటి శుభవార్త వచ్చిందండి. ఆ శుభవార్త ఏంటి అంటే PM కిసాన్కు సంబంధించి 19వ విడత 6,000కు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ డబ్బులను ఎప్పుడు రైతుల యొక్క అకౌంట్లోకి యాడ్ చేస్తున్నారు, అన్ని విషయాలన్నిటికీ సంబంధించి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోని మీరు క్లారిటీగా అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో PM Modi గారు చెప్పడం జరిగింది. ఈ PM కిసాన్కు సంబంధించి 6,000 రూపాయలు 10,000 రూపాయలకు గాను పెంచడం జరిగింది. డబ్బులు మనకు రైతన్నల అకౌంట్లోకి పడతాయని చెప్పి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి లేట్ చేయకుండా దీనికి సంబంధించి వివరాలు ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మంత్రి మోడీ గారు అయితే ఒక ట్విట్టర్ ద్వారా ఎక్స్క్యూజ్ చేయడం మనకు PM కిసాన్ యోజన డబ్బులు 6,000 నుంచి 10,000 వరకు చేస్తూ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ రైతన్నలందరూ కూడా దీనిపై ఎంతో హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారండి. PM కిసాన్ యోజన డబ్బులను మనకు కేంద్ర ప్రభుత్వం 3 విడతలు ఇచ్చేదన్నమాట. ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో మనకు 2,000 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. సంవత్సరానికి అంటే మనకు 2024 2 ఇన్స్టాల్మెంట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి 17వ విడత డబ్బులు, ఇంకొకటి వచ్చేసి 18వ విడత డబ్బులు. ఈ 17వ విడత వచ్చేసి మనకు ప్రధానమంత్రి మోడీ గారు వారణాసిలో రివీల్ చేయడం జరిగింది. మరి 18వ విడత మహారాష్ట్రలో ఒక మీటింగ్లో విడుదల చేయడం జరిగింది. ఇంకా మనకు 19వ విడత డబ్బులు అయితే మనకు రెడీ చేయడం ఒకటి మిగిలి ఉందన్నమాట. 19వ విడత వచ్చేసి మనకు త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారండి. జనవరి నెలలో మనకు ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయాలని చెప్పి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారనమాట. ఈ 19వ విడత డబ్బులను ఈ 2,000 రూపాయలు కాకుండా ఇంకా ఎక్కువగా చేసి ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుందండి. మనకు ప్రకటించిన విధంగానే డబ్బులను ఎక్కువ చేసి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మోడీ గారు చెప్పినట్లు 10,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు ఇచ్చేశారు. కాబట్టి ఇంకా 6,000 ఇవ్వాల్సి ఉంది. కాబట్టి 19వ విడత 6,000 రూపాయలు అయితే మొత్తంగా PM కిసాన్ యోజన పథకానికి సంబంధించి 6,000 రూపాయలు అకౌంట్లో జమ చేయాలి అని చెప్పి నిర్ణయాలు తీసుకున్నారండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.